నమస్కారం అండి.
ఇది ఇది లిఫ్ట్ పంపించాలండి.
ఈ బాపట్ల టౌన్లో సహజయోగ ధ్యాన మందిరం ఆంజనేయ స్వామి గుడి వెనుక టిఎంబి బ్యాక్ సైడు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు సహజయోగ ధ్యాన కార్యక్రమం జరుగుతుందండి.
యాజ్ పర్ లా మీరు లిఫ్ట్ చేయాలి. అది లిఫ్ట్ చేయాలి, లిఫ్ట్ చేయాలి. ఈ రెండు పట్టుకొని అయితే.
ఇప్పుడు ఇంటింటి సహజయోగం అనే కార్యక్రమము మొదలు పెట్టాము. ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం మనల్ని సృష్టించిన భగవంతుని యొక్క ప్రేమ శక్తిని మనం అనుభూతి పొందకపోతే మన మానవ జన్మకు సార్థకత ఉండదండి. మనలో ఉన్న భగవంతుని యొక్క ప్రేమ శక్తిని మనం అనుభూతి అనుభవపూర్వకంగా అనుభూతి పొందే యోగమే సహజ యోగం అండి. సహ అంటే మనతో, జా అంటే జన్మించింది, యోగము అంటే సర్వవ్యాపకమైన భగవంతుని యొక్క ప్రేమ శక్తితో కలయిక. దీనినే ఆత్మ సాక్షాత్కారము అంటారు. ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని అన్ని మతాలు అభివర్ణించాయి. కానీ ఈ సహజ యోగ విధానంలో మనం అనుభవపూర్వకంగా అనుభూతి పొందుతామండి. ఆ అనుభవం ద్వారా, ఆ భగవంతుని ప్రేమ శక్తి యొక్క దివ్య దర్శనం ద్వారా మన లోపల ఉన్న శారీరక సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అన్ని రకాల సమస్యలు కూడా క్లియర్ అయ్యి మనం శాంతిగా ప్రశాంతంగా మనం జీవించినంతకాలం ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆనందంగా జీవిస్తామండి. ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకు డ్యాన్స్ కార్యక్రమాలు, గణేష పాటలు, కృష్ణుడి పాటలు అన్నీ ఉచితంగా నేర్పించబడతాయండి. పెద్దవాళ్ళకి ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆరోగ్య అనారోగ్య సమస్యలు ఉన్న వారందరికీ ఉప్పు నీటి చికిత్స ద్వారా క్లియర్ చేయబడుతుందండి. ఎలాంటి డబ్బులు లేవండి, పూర్తిగా ఉచితం అండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. నమస్కారం అండి.